ఏ మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. Song super hit. మీసాల పిల్ల సాంగ్ బ్లాక్ బస్టరు. అది బ్లాక్ బస్టర్ కావడం కారణం ఎవరు? మన మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే నయనతార గారు కదా. అయితే నాకు కొంచెం <laughs> ఎవరికి రాని డౌట్లు నాకు వస్తాయి, అది మీకు తెలుసు కదా. కాబట్టి నాకు చిన్న డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే, మరి గాడ్ ఫాదర్ మూవీలో మన నయనతార గారు, మన మెగాస్టార్ చిరంజీవి గారు అన్నా చెల్లెలుగా నటించారు. ఆ సినిమాలో మొత్తానికి సెంటిమెంట్ క్యారెక్టర్లు ఎవరివిరా నాయనా అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, నయనతార గారు. ఈ సొంత అన్న చెల్లెలు ఎలా ఉంటారో అలా చూపించారు ఆ ప్రేమని అని. ఆ సెంటిమెంట్స్ మామూలుగా ఉండదు, తెలుసు కదా, మీ అందరు తెలిసిందే. నిజంగా హార్ట్ టచ్ అయ్యేలాగా మన మెగాస్టార్ చిరంజీవి గారు ఆ రేంజ్లో యాక్టింగ్ చేశారు. నయనతార గారు కూడా అన్నయ్య అంటే చిరంజీవి గారు చెల్లెమ్మ అని కన్నీళ్ళు పెడతాడు. ఎంత బాధ అనిపించింది ఫ్రెండ్స్, నిజంగా నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. నిజంగా అన్న చెల్లెలు ఉంటే ఇలా ఉండాలి అని అనిపించేలాగా మన మెగాస్టార్ చిరంజీవి గారు, నయనతార గారు చాలా అద్భుతంగా యాక్టింగ్ చేశారు. వాళ్ళిద్దరికి దండాలు పెట్టి మరి, ఎందుకంటే మంచి నటులు కాబట్టి, ఇద్దరు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు, మంచి స్టార్లు కాబట్టి. Okay, thank you so much. మంచి క్యారెక్టర్లు చేశారు. మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమాని తీస్తున్నారు. అది మీ అందరికి తెలిసిందే, తెలుసు కదా ఏం సినిమాను? మన శంకర్ వరప్రసాద్ గారు. చాలా మంచి పేరు, మంచి గౌరవంగా మన శంకర్ వరప్రసాద్ గారు అని చెప్పి మంచి టైటిల్ పెట్టారు, మంచి పేరు, నాకు బాగా నచ్చింది. ఓకే, కానీ గాడ్ ఫాదర్లో మరి చెల్లిగా నటించి ఈ సినిమాలో హీరోనిగా ఎలా చేస్తుంది నయనతార గారు, మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా ఎలా చేస్తున్నారు అంటే నాకేం అర్థం కాల. సెంటిమెంట్ ఎక్కడ పోయింది? ఒక చెల్లిని తీసుకొచ్చి ఒక హీరోనిగా ఎలా కలుపుతారు? అది నాకు నేను తీసుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఈ చిన్న డౌట్కే నాకు మైండ్ 3 రోజుల నుంచి పనిచేస్తలేదు. నిజంగా చెయ్యాలా వద్దా ఈ వీడియో అని అనుకున్నాను. నాకు వచ్చిన డౌట్ ఇక మీతో పంచుకోకుండా అయితే నేను ఉండలేను, అది మీ అందరికి తెలిసిందే. అవునా కదా? నేను ఏదైనా కరెక్ట్గా మాట్లాడతా, నా మాటలు అబద్ధాలా కరెక్టా అనేది మీకు తెలుసు. మరి అక్కడ సిస్టర్గా నటించారు, మరి ఇక్కడ హీరోయిన్గా నటిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు అక్కడ అన్నయ్యగా నటించారు, ఇక్కడ హీరోగా చేస్తున్నారు. మరి దీంట్లో తప్ప కరెక్టా అనేది నాకైతే క్లారిటీ ఉంది. మరి మీకేమన్నా తప్ప అనిపిస్తుందా, కరెక్ట్ అనిపిస్తుందా? కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తెలుసు కదా, నేను మీ SK BASHA MOVIE ARTIST. తిర్రా అంటారా బాబు.